ఎట్లా ఇందులో లాజిక్ ఎక్కడ ఉంది చెప్పండి మీరు?
ఈ లాజికే. ఇప్పుడు మీరు డాడీ చెప్పారు, ఇప్పుడు అమ్మ
డిఎన్ఏ టెస్ట్ అనేది అది టెక్నికల్లీ ప్రూవ్డ్. అది అది ఒక పరిశోధన జరిపిస్తారు, అందులో ఉన్న డిఎన్ఏ వాళ్ళకి సంబంధించిన ఏదైతే వారసత్వం ఉందో అది హెయిర్ రూపకంగానే బ్లడ్ రూపంగా తీసుకొని చెప్తారు, అది ప్రూవ్డ్ అవుతుంది.
అవును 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 అవును.
మీరు అటు తిరిగి ఇటు తిరిగి ఇక్కడ ప్రూవ్ చేయట్లే, మళ్ళా ఈ దేవుణ్ణి మొక్కమని ఫోర్స్ చేస్తున్నారు.
ప్రూవ్ చేయటానికంటే అమ్మా, ప్రూవ్ చేయటం అంటే గాడ్, అందుకే నేను చెప్తున్నా, ఇది ఫిజికల్గా భౌతిక దేహం కనుక మనం ప్రూవ్ చేస్తాం సైంటిఫిక్గా. దేవుడు అంటే ఏంటి? ఆయన ఆత్మస్వరూపి, ఆత్మ సంబంధమైన వ్యక్తి. ఆయన మనం ఎట్లా ప్రూవ్ చే సైంటిఫిక్ సైంటిఫిక్గా ఎట్లా ప్రూవ్ చేస్తాం?
దేవుడు శరీరధారిగా వచ్చాడు కదా, దేవుడు శరీరధారిగా కూడా వచ్చాడు కదా,
వచ్చే వచ్చాడు వెళ్ళిపోయాడు ఆయన, తిరిగి మళ్ళా వచ్చి వెళ్ళిపోయాడు.
వచ్చాడు కదా, అంటే శరీరధారిగా వచ్చాడంటే
ఇప్పుడు ఆయనతో ఆయనతో మన సమస్య కాదు ఇది, ఆయనతో మనకు సమస్య కాదు. అసలు దైవికం రాముడు కృష్ణుడు హిందుత్వం ఉంది, ఇస్లాం వాళ్ళు ఉన్నారు, దైవం ఉంది అంటున్నారు. అంటే దైవత్వం అంటే ఏంటి? మనం ఇప్పుడు రాముడు డిఎన్ఏ టెస్ట్ చేద్దామా, కృష్ణుడు డిఎన్ఏ టెస్ట్ చేసి నమ్ముదామా? కాదే. హిందువులు వాళ్ళకి ఒక బిలీఫ్ ఉంది, దాన్ని బట్టి కృష్ణుడు మా దేవుడు, రాముడు మాకు దేవుడు, ఈశ్వరుడు మాకు దేవుడు అంటున్నారు. వాళ్ళు డిఎన్ఏ టెస్టులు చేశారు, మా తండ్రి మా దేవుడు అంటారు. జస్ట్
కానీ వాళ్ళు ఇంకో దేవుణ్ణి దేవుడు కాదు, సమస్తానికి రాముడే దేవుడు అనట్లే. కానీ మీరు అంటున్నారు కదా, కానీ మీరు అంటున్నారు కదా, మరి మీరు అంటున్నప్పుడు మీరు ప్రూవ్ చేసుకోవాలి.
అనలేరు, అనలేరు వాళ్ళు. ఎస్ మేమంటాం, మేమంటాం ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం లేదు, లేదు అవసరం లేదు దీనికి.
అదే అంటారు, ప్రూవ్ చేసుకోరు. ఎలా నమ్మాలి?
అదే గాడ్ అంటే దానికి ఏదో ఒక ప్రూవ్ చేసుకుని అక్షర అక్షరం చంపును ఆత్మ బ్రతికించని ఉంటుంది.
ఎలా నమ్మాలి?
ఆత్మీయ జీవితంలో జీవించే వాడికి ప్రూవ్ ప్రూవ్ అవసరం లేదు మనకి.
అంటే సరైన సరైన ఆధారం లేక ఈ రకంగా స్కిప్ చేస్తున్నారు అనుకోవచ్చా?
దేవుడు నమ్మాడు లేదమ్మా, లేదు. ఇంకొక విషయం మీకు చెప్తా వినండి, ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు వాళ్ళందరూ అట్లా వాళ్ళందరూ వాళ్ళందరూ అంటలేదు కదండి, ఏ దేవుడైనా ఒకటేలేండి, ఏ దేవుడైనా ప్రేమించనివ్వండి అంటున్నారు, మీరు మాత్రం అంటున్నారు.
ఎవరికి నచ్చిన దేవుణ్ణి వాళ్ళు మొక్కుతున్నారు, బిలీవ్ చేస్తున్నారు అంటున్నారు.
సో కాబట్టి మీరు మాత్రమే యేసుప్రభు దేవుడు, యేసుప్రభుని నమ్మాలి, నమ్మకపోతే నరకం అంటున్నారు, తప్పు కదా అనేది మీరు అంటున్నారు. ఇప్పుడు నేను మీకేం చెప్తానంటే, ఆ ప్రధానమంత్రి మోదీ గారు ఉన్నాడు, రియల్ ఆయన, ఆయన ప్రధానమంత్రి. నా బొట్టుడు ఎవడే కూర్చున్నారే, నేను ప్రధానమంత్రి రా, అందరూ కూడా నేను ప్రధానమంత్రి గౌరవించండి అని అన్నాను అనుకుందాం. అంటే అట్లాగా నాయన మోదీ గారిని కూడా గౌరవించండి, ఆయన ప్రధానే, నేను ప్రధానే, నేను ప్రధానే, మోదీ మోదీ గారు కూడా ప్రధానే. అరే బాబు అంతెందుకు, మీ ఇంట్లో ఉన్న మీ నాన్న ప్రధానేరా, ఎవరైతే ఏంటి ప్రధాని కనుక గౌరవించండి అంటున్నాను. అంటే నేను డమ్మీ క్యాండిడేట్. మోదీ గారు అట్లాగ అంటాడా? ఆయన అనడు, ఎందుకని ఆయన రియల్. ఏ ఎవడరా అంది, నేను ప్రధాని భారతదేశానికి అంటాడు ఆయన. సేమ్ ఇదే గాడ్ విషయానికి వచ్చేటప్పుడు కూడా ఒరిజినల్ గాడ్ ఎవరు, రియల్ గాడ్ ఎవరు అంటే యేసు ప్రభు. అందుకని నేను తప్ప వేరొక దేవుడు లేడు అని చెప్పాడు. మిగిలినటువంటి వాళ్ళు ఏంటి, ఆ ఏదో ఏ రూపంలోనైనా పూజించండి, ఏ రూపంలో సేవించండి, నాకే చెందుతుంది అంటారు వాళ్ళు.
అయితే ఇక్కడ సమస్య వస్తుంది. అప్పుడు కొందరు తెలివి కళ్ళోళ్ళు వచ్చి ఏమంటారంటే, అరే నిజంగా జాన్ బాబు వచ్చి ప్రధానమంత్రి అంటాడు, నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అంటారు. మరి నిజంగా ఇద్దరు ప్రధానమంత్రి ఎవరో తెలుసుకుందాంరా, ఇది పెద్ద సమస్య అని కొందరు తెలివి కళ్ళు మేధావులు ఏం చేస్తారంటే తెలుసుకునే ప్రయత్నం చేస్తారు. జనాలు ఓట్లేసిన దాని ప్రకారం కావచ్చు, Election commission, Indian election commission announcement కావచ్చు, భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చి ఉంటుంది.
సూపర్ సూపర్ చెప్తున్నారు.
వచ్చిన భారతీయ జనతా పార్టీ ఎవరిని అందరు ఎన్నుకొని ప్రధానమంత్రిగా వాళ్ళు నిలబెట్టుకున్నారో అది కూడా అక్కడ కనిపిస్తది. అదంతా ప్రూవ్డ్ అనమాట, లెక్కలు. ఇప్పుడు గూగుల్లో who is the P M of India అని కొట్టినా కూడా వస్తుంది. ఇవన్నీ కూడా ప్రూవ్డ్. ఇప్పుడు నేను who is the god of అని కొడితే ఎవరు వస్తారు?
<laughs> మంచి మంచి తెలివైన వాడివి. ఎనీవే నేనేమంటున్నానంటే <clears throat> same అరే ఇప్పుడు ఎవరినైనా మొక్కండి అంటున్నారు ఏంట్రా ఈ హిందూ సోదరులు అని భారతదేశంలో ఉన్నటువంటి మన ప్రజలందరూ కూడా ఆలోచన చేసి ఆలోచన చేసి మన దేశాన్ని తీసుకున్నాం. మన దేశంలో ఇప్పుడు దాదాపుగా చాలా మంది హిందుత్వాన్ని విడిచిపెట్టి క్రైస్తవ్యంలోకి వస్తున్నారు. కారణం ఇదే, ప్రూవ్ చేసుకుంటున్నారు వాళ్ళు, వెరిఫై చేస్తున్నారు. ఏది దేవుడు అంటే అసలు ఎట్లా ఉండాలి, గుణ లక్షణాలు ఎట్లా ఉంటాయి, ఆయన బోధలు ఎట్లా ఉండాలి, ఆయన తత్వం ఎట్లా ఉండాలి అని మన భారతీయులైనటువంటి వారు, పండితులైనటువంటి వారు పరిశీలన చేసి పురువు పురువు అయిన తర్వాత యేసు ప్రభు నమ్ముకుంటున్నారు. సేమ్ నువ్వు చెప్పిన రీజన్ ప్రకారం అదే నేను చెప్పే ఆన్సర్.
భగవద్గీత కంటే గొప్ప బోధనలు బైబిల్లో ఉన్నాయా?
<laughs> భగవద్గీత నిన్న మొన్న వచ్చింది. ఇప్పుడు బ్రహ్మం గారు చెప్పిన కాలజ్ఞానం నెరవేరుతుంది అని కొంతమంది చెప్తారు. బ్రహ్మం గారు చెప్పిన విషయాలన్నీ కూడా ముందు బైబిల్లో ఉన్నాయి. నేను వీడియోలు కూడా చేశాను ఒకటి రెండు. అంటే ముందు ఆల్రెడీ భగవద్గీతలో చెప్పినా, లేకపోతే ఇంకా మీరు ఏ గ్రంథాలు హిందూ గ్రంథాలు చెప్పినా సంస్కృతంలో ఉన్నాయి. సంస్కృతం ఎప్పుడు వచ్చింది, లిపి ఎప్పుడు వచ్చింది, ఇవన్నీ కూడా నిన్నగాక మొన్న వచ్చినవి. సో మూలంలో ఆ యూదులు అనేటువంటి వాళ్ళు చరిత్రలో మొట్టమొదటగా మనకు కనబడుతున్నారు. వాళ్ళ హిబ్రూ లాంగ్వేజ్ అనేటువంటిది ఆ గ్రంథాల్లో ఉన్నటువంటి మాటలు సత్యాలే ఈ బ్రహ్మంగారు చెప్పిన అవే చెప్తున్నారు. భారత మీరు చెప్పినట్టుగా కృష్ణుడు శ్లోకాలు లేకపోతే తాత్పర్యమో లేకపోతే పద్యాలు సంథింగ్ నీతి సూత్రాలు అనుకోండి, ఏమన్నా కానివ్వండి, భారతంలో ఉన్నటువంటి మంచి మంచి విషయాలు కూడా ఒకవేళ మంచి విషయాలు ఉండవని నేను చెప్పను. ఎందుకంటే ప్రతి ధర్మ ప్రతి గ్రంథంలోనూ మంచి విషయం, అరే బాబు మంచిగా బ్రతకండి అని చెప్తాయి, అంతవరకు నేను యాక్సెప్ట్ చేస్తా. కానీ ఇవన్నీ కూడా బైబిల్ తర్వాతే, బైబిల్ బేస్ చేసుకునే వచ్చినాయి. కాబట్టి నాకు అసలు మూలమైనటువంటిది అది ఉంది. ఇంకా ఇంక ఇంక ఎందుకు? ఇప్పుడు మీకు సీఎం గారి పరిచయం ఉంది, మంత్రి గారి పరిచయం ఉంది, మీ ఊర్లో ఉన్న ఎమ్మెల్యే పరిచయం ఉంది. కాబట్టి ఇప్పుడు నేను ఏదైనా ఒక మంచి పని జరగాలంటే నేను ఎమ్మెల్యే దగ్గరికి ఇంక వెళ్ళాల్సిన అవసరం లేదు, నాకు సీఎం గారే పరిచయం కదా, నేను డైరెక్ట్గా అక్కడికి వెళ్తాను. సో కాబట్టి ఖురాన్ గ్రంథమైనా, భారతమైన, భాగవతమైన, ఇతిహాసాలైనా, పురాణాలైనా ఇవన్నీ కూడా వీటన్ని వీటి ఇవన్నీ కూడా ఒక లిమిట్లో ఉన్నవే, అన్లిమిట్గా ఉన్నది, సత్యానికి పూర్తిగా దగ్గరగా ఉన్నది బైబిల్ గ్రంథం. అందుకని నేను బైబిల్ దగ్గరికి వెళ్తాను నేను.
సో ముందే బైబిల్ వచ్చింది, బైబిల్నే బిలీవ్ చేయాలనేది మీ వాదన.
యా,
అంటే మొదట వచ్చింది కనుక నిజమంటారు.
దాదాపుగా అంతే.
అంతే.
ఇప్పుడు మనకి రెండు విషయాలు, ఏదైనా ఒక విషయం బయటకు వచ్చిందంటే ఆ ముందు ఎవరు చెప్పారు, సెకండ్ ఎవరు చెప్పారు, ఆ ముందు చెప్పినట్టు మనం బిలీవ్ చేస్తాం.
మొదటిది ప్రతిది నిజమేనా?
కావచ్చు, కాకపోవచ్చు. లోకంలోనైతే, బైబిల్ పరంగానైతే, ఆధ్యాత్మికంగానైతే బైబిల్ ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్.
బైబిల్ కూడా ఈ లోకంలో ఉంది కదా, లోకాన్ని దాటి బయట లేదు కదా.
అంటే బైబిల్ అనేటువంటిది దేవుడు దైవావేశం వల్ల దేవుడు వాళ్ళతో కొన్ని విషయాలు మాట్లాడి వ్రాయించాడు.
అది కూడా మనుషులు చెప్తున్న మాట.
లేదు లేదు, అంటే బైబిల్ గురించి ప్రత్యేకంగా చెప్పేది ఏంటంటే, బైబిల్ అనేటువంటిది లోకంలో ఉన్నదే కదండి, ఆల్మోస్ట్ అన్ని గ్రంథాలతో సమానమే కదా, ఆల్మోస్ట్ మనుషులు రాసిందే కదా అనేటువంటిది మీరు ఒక ప్రతిపాదన చేశారు. నేనేమంటే దాంట్లో స్పెషల్ ఉంది. స్పెషల్ ఏంటంటే, ఫర్ సపోజ్ ప్రవక్తలు అనేవాళ్ళు బైబిల్లో ఉన్నారు, ప్రవక్తలు అనేవాళ్ళు బైబిల్లో ఉన్నారు. యేసు ప్రభు వారు పుట్టక ముందే కొన్ని వందల వేల సంవత్సరాలకు ముందుగానే యేసు ప్రభు అనేటువంటి వ్యక్తి భూమి మీదకు వస్తాడు, ఆయన కన్య గర్భాన్ని జన్మిస్తాడు, ఆయన ఇలా సిలువేయబడతాడు, ఆయన మూడవ రోజు తిరిగి లేస్తాడు అని కొంతమంది ప్రవక్తలు కొన్ని వందల సంవత్సరాలకు ముందుకు రాసిన చరిత్రలో చెప్పిన సంగతులు యేసుక్రీస్తు కాలానికి అక్షరాల నెరవేరినాయి.
ఓకే,
ఇది ఒక స్పెషల్ బైబిల్లో.
ఇది నిజం, ఇదంతా నిజమేనా?
ఇది నిజం, ఇది నిజం.
ఓకే, ఇదంతా నిజం.
ఎస్, హండ్రెడ్ పర్సెంట్ ఎస్, ఒక్క నిమిషం వినమ్మా.
ప్రవక్తలు చెప్పారు, కన్య గర్భంలో జన్మించాడు,
అవి యేసు ప్రభులు జరిగాయి. మా సిలువ వేయబడ్డాడు, తిరిగి లేచాడు మూడో దినాన. ప్రవక్తలు కొన్ని వేల సంవత్సరాల ముందు చెప్పింది జరిగింది.
ఓకే, ఓకే,
ప్రూవ్డ్. ఇంకొక విషయం, తర్వాత దేవుడిగా పుట్టినటువంటి ఆయన ఏం చెప్పాడంటే, నేను దేవుణ్ణి అని పరిచయం చేసుకున్న యేసు ప్రభు వారు నాలో పాపమున్నదని మీలో ఎవడైనా స్థాపించగలడా అని ప్రపంచానికే ఛాలెంజ్ విసిరాడు. నేను పరిశుద్ధుణ్ణి, I am the light of to this world అని చెప్పాడు. నేను లోకానికి వెలుగును అని చెప్పాడు. కనుక ఈ మాటలు ఎవరైనా ఏ గ్రంథంలోనైనా వాడారా? వాడినట్టుకుంటే నాకు చూపించండి. ఖురాన్లోనైనా, భారతంలోనైనా, రామాయణంలోనైనా, ఇతిహాసాల్లోనైనా, ఎక్కడైనా సరే నాలో పాపమున్నదని మీలో ఎవడైనా స్థాపించగలడా? నేను లోకానికి వెలుగై ఉన్నాను, నేనే మార్గాన్ని, సత్యాన్ని, జీవాన్ని అయి ఉన్నాను అని దేవుడు అన్నటువంటి ఆయన చెప్పాడు. ఆయన జీవించిన జీవితం కూడా పరిశుద్ధంగా కనబడుతుంది. యవన కాలంలోనే మరణించాడు, రక్తం లోక కళ్యాణార్థమై రక్తం చిందించాడు, తిరిగి లేచాడు ప్రభువుడు. మూడో ముఖ్యమైన మూడో విషయం ఉంది.
శరీరధారిగా ఉన్నప్పుడు రక్తం చిందించాడు,
పరిశుద్ధంగా జీవించి జన్మ కర్మ పాపాలు లేకుండా, అంటే వివాహం లేదు, కన్యగర్భాన్ని జన్మించాడు, పవిత్రమైన రక్తాన్ని చిందించాడు. That's clear, that's proved. మూడో ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, మన భారతదేశం, మన భారతదేశంలో సాధారణంగా ఎక్కువ మంది ఏమంటారంటే హిందూ దేశం అంటారు. సరే, ఇది ఎక్కడైనా మీ గ్రంథ ఈ ఇతర గ్రంథాల్లో ఉందంటే ఎక్కడ లేదు. ఒకవేళ హిందూ అనే మాట ఎక్కడ ఉంటే మా బైబిల్లోనే ఉంది హిందూ దేశం అని.
సార్ అది ఎందుకు ఉందో నేను తర్వాత చెప్తాను. అంటే ఆ కాలంలో ట్రాన్స్లేట్ చేసినటువంటి వాళ్ళు బ్రాహ్మిన్స్ ట్రాన్స్లేట్ చేశారు బైబిల్ని, వాళ్ళు ప్రభువుని నమ్ముకొని.
బైబుల్
అయితే ఆ కాలంలో దీన్ని హిందూ దేశం అని పిలుస్తున్నారు కనుక ఈ బ్రాహ్మణ్స్కి తెలియక కొన్ని అది హిందూ దేశంగానే కన్వర్ట్ చేశారు. కానీ ప్రపంచవ్యాప్తంగా ఇండియా అని గుర్తించింది ప్రపంచం, హిందూ దేశం అని గుర్తించలేదు. సెక్యులర్ కంట్రీగా మంది చేయబడింది. సరే, ఈ పక్కన పెడదాం. నేనేమంటున్నానంటే భారతదేశం హిందూ దేశంగా రాముడు కొలుస్తున్నారు, కృష్ణుడు కొలుస్తున్నారు, నైంటీ పర్సెంట్ హిందువులు ఉన్నారు. అయితే రాముడు శకమో కృష్ణుడు శకమో ఎందుకు పుస్తకాల్లో వ్రాయలేదు? ప్రపంచం అంతా కూడా అన్ని దేశాలు అన్ని కంట్రీస్లో క్రీస్తు శకం క్రీస్తు పూర్వం అని నడిచింది. ప్రూవ్డ్, చరిత్ర ఆధారం ఉంది, పురావస్తు ఆధారాలు ఉన్నాయి, ప్రవక్తలు చెప్పిన ఆధారాలు ఉన్నాయి. బైబిల్ గ్రంథం యొక్క విశిష్టత ఇది. మిగిలినటువంటి గ్రంథాలకి అసలు ఎవరు చెప్పారో తెలియదు, ఎప్పుడు చెప్పారో తెలియదు, ఏం జరిగిందో తెలియదు, జరిగిందో లేదో తెలియదు, దానికి అసలు ఆధారాలు లేవు. రామసేతు అనేటువంటి దానికి మన పార్లమెంట్లోనే ఆధారాలు లేవని తేల్చేసింది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.